అందరికీ నమస్కారం, welcome to telugu wallet. ఈ మధ్య ఈ పూజలు చేసే వాళ్ళకి చాలా డిమాండ్ పెరిగిపోతుంది. చంద్రగ్రహణం మొదలైన సమయం నుంచి గుంటూరు సమీపంలోని రెడ్డిపాలెం శివాలయం వద్ద ప్రత్యేక పూజలు చేస్తున్నారు. నెల రోజుల నుండి శివాలయం వద్దే తిష్ట వేసిన అఘోర అక్కడే మరొక అఘోరితో కలిసి పెద్ద ఎత్తున పూజలు చేశారు. తలపై నిప్పుల గుంపడు పెట్టుకొని ఇద్దరు కూడా గ్రహణం వీడే వరకు పూజలు చేశారు. అయితే అర్ధరాత్రి సమయంలో వీళ్ళిద్దరూ చేసిన పూజలు చూసి స్థానికులైతే భయభ్రాంతులకు గురయ్యారు. గ్రహణం రోజున అన్ని ఆలయాలు మూసుంటే తమ ఆలయం ఎందుకు తీసి ఉందో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. ఏం పూజలు చేశారో కూడా తెలియని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు కదా. దీంతో అఘోర చేసిన పూజలు క్షుద్ర పూజలే అన్న భావనకైతే స్థానికులు వచ్చేసారు. ఇక భయపడడం మొదలు పెట్టేశారు. ఇక మరుసటి రోజు అఘోరి శ్రీనివాసరావు, అఘోరి శాలిని ఇద్దరి దగ్గరకు వెళ్ళి గ్రామస్తులు నిలదీశారు. తమ గ్రామం నుండి వెళ్ళిపోవాలని డిమాండ్ కూడా చేశారు. అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఒక్కసారిగా తిరగబడటంతో అఘోరి అఘోర అక్కడ నుండి బిచాన ఎత్తేసేశారు. అయితే గ్రహణ సమయంలో వశీకరణ పూజలు చేశాడన్న ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. దీంతో స్థానికుల్లో ఆందోళన మొదలైంది, ఎవరి మీద చేశారా అని. ఈ నేపథ్యంలోనే ఏం చేయాలి, గ్రామానికి గ్రామస్తులకు నష్టం జరగకుండా ఏం చేయాలో చెప్పాలంటూ వేద పండితులను ఆశ్రయించారు. కష్ట నష్టాలు దరిచేరకుండా ఉండాలంటే శునల పన్నం పారాయణం చేయాలని పండితులు సూచనలు చేశారు. ఆ తర్వాత శివుడికి శతకటాభిషేకం చేయాలని సూచించారు. ఆరుద్ర నక్షత్రం రోజున ఈ పూజలు చేస్తే భూత ప్రేత దోషములు తొలగిపోతాయని చెప్పారు. దీంతో గ్రామంలో చర్చ జరిగింది. వేద పండితుల సూచనల మేరకు పూజలైతే చేసేశారు. ఊరంతా ఒకటై ఇంటికి ఒక బిందె చొప్పున నీళ్లు తీసుకొచ్చి శివలింగానికి శతకటాభిషేకం చేశారు. ఇక తమ ఊరికి అఘోర పూజలతో పట్టిన ఈ అరిష్టం అంతా తొలగిపోతుందని గ్రామస్తులైతే నమ్ముతున్నారు. దీనిలో ఎంతవరకు నిజముంది అని నమ్ముతున్నారు మీరు? కామెంట్ చేయండి.